Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. లోకల్ బాయ్ నానికి సజ్జనార్ గారు వార్నింగ్ ఇచ్చారు. ఇదేం దిక్కుమాలిన పనులు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇంతటికి ఎందుకు లోకల్ బాయ్ నాని చేసినటువంటి తప్పేంటి, అతనికి ఎందుకు వార్నింగ్ ఇచ్చారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు కుటుంబాలు బలి అవుతున్నాయని కూడా సంగతి మనందరికీ తెలిసిందే. నిత్యం ఎక్కడో ఒక చోట మనం చూస్తున్నాం. లక్షల రూపాయలు యువత ఆన్లైన్లో బెట్టింగ్ రూపంలో పోగొట్టుకొని చివరికి వాళ్ళ ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నారు. అయితే యువకులతో పాటుగా ఉద్యోగులు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, వారు చాలామంది దీని బారిన పడి అదే పనిగా బెట్టింగ్లు చేస్తూ ఆన్లైన్ గేములు ఆడుతూ కూడా ఉన్నదంతా పోగొట్టుకొని జీవితాలతో తన ప్రాణాలు కూడా వదిలేసుకుంటున్నారు. తద్వారా అప్పులు ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ కుటుంబ సభ్యులకు తీరని శ్లోకాన్ని కూడా ఇక్కడ శోకాన్ని కూడా మిగులుస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్లతో డబ్బులు పోగొట్టుకున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో యూట్యూబు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇతర సామాజిక మాధ్యమాల ప్లాట్ఫాముల్లో కూడా వీడియోలు పెడుతూ ఫేమస్ అయినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారు డబ్బుల కోసం కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ అమాయకమైనటువంటి యువకులు ప్రాణ మనుషుల ప్రాణాలు కూడా చెలగాటం ఆడుతున్నారు. అయితే కొద్ది రోజులుగా ఇలాంటి వారు ఆటలకు ఇలాంటి వారి ఆటలను కూడా ఆర్టీసీ ఎండి I IPS అధికారి అయినటువంటి సజ్జనార్ ట్విట్టర్ ద్వారా కూడా అరికట్టుతున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే కూడా తాజాగా సజ్జనార్ తన ఎక్స్ ఖాతాలో కూడా ఒక వీడియోను కూడా షేర్ చేశారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు పోస్ట్ చేస్తూ లోకల్ బాయ్గా లోకల్ బాయ్గా ఒక ఫిషర్ మెన్గా పాపులర్ అయినటువంటి నాని ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వీడియో సజ్జనార్ షేర్ చేశారు. ఇక ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబుల్లో ఇక్కడ ఫిషర్ మ్యాన్గా నాని అనే వ్యక్తి మంచి ఫాలోయింగ్ ఉంది. అతన్ని ఫాలో అయ్యే నెటిజన్ల సంఖ్య లక్షల్లో ఉన్నారు. తనకన్నా ఫాలోయింగ్ను సొమ్ము చేసుకునేందుకు కూడా అతను ఇటీవల కాలంలో బెట్టింగ్ యాప్లు కూడా ప్రమోట్ చేశాడు. ఆ వీడియోలు సజ్జనార్ తన ఎక్స్ ఖాతాలో కూడా షేర్ చేసి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ అంటే ప్రమోషన్స్ ఆపండి అంటూ కూడా సూచించారు. సోషల్ మీడియాను, ఇన్ఫ్లుయెన్సర్లను మేము ఏం చేసినా నడుస్తుంది అనే భ్రమలో ఉండకండి, చట్టపరంగా మీకు శిక్షలు తప్పవు అని కూడా గుర్తు చేశారు సజ్జనార్ గారు. ఆ విధంగా లోకల్ బాయ్ నాని కూడా హెచ్చరించారు.
ఇక్కడ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ప్రకారం కూడా చూస్తే, మీరు డబ్బులు సంపాదించుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, ఇవేం దిక్కుమాలిన పనులు, మీకు టాలెంట్ ఇతరత్ర రంగాల్లో ఉపయోగించుకొని సంపాదించుకోవడం తప్పు లేదు, అలా చేస్తే మిమ్మల్ని మీరు సమాజంలో హర్షిస్తుంది. ఇలాంటి పనుల ద్వారా కూడా ఎంతోమంది బెట్టింగ్ భూతానికి బానిసలై కావడం, ఎంతోమంది ఇక్కడ కరెక్ట్ ఒకసారి అని ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఒకసారి ఆలోచించండి అంటూ కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు మేము ఏం చేసినా నడుస్తుందనే భ్రమలో ఉండకండి, చట్ట ప్రకారం మీకు శిక్షలు తప్పవంటూ కూడా ఆయన గుర్తు చేశారు. ఇప్పటికైనా సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు ఆపండి అంటూ కూడా ఆయన సూచించారు. గతంలో కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ను సన్నీ యాదవ్ పైన కూడా సజ్జనారు ఈ విధంగానే ఫైర్ అయ్యారు. ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్లు భూతం అనేక మంది ప్రాణాలు తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లను ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తుంటే అలాంటి వారిపైన కూడా సజ్జనార్ గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్ రూల్స్ ప్రకారం కూడా వ్యతిరేకం. బెట్టింగ్ యాప్లు మీకు ఎవరైనా రిపోర్ట్ చేస్తే ఆ రిపోర్టు కొడితే మీ వీడియోకు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినటువంటి వీడియోకు హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ కూడా యూట్యూబ్ టర్మినేట్ చేస్తుంది, అంటే తొలగించబడుతుంది. కాబట్టి ఇకనైనా సరే ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా మీరు మీకు ఏ కంటెంట్తో మీకు ఫాలోవర్స్ మంచిగా ఉన్నారో ఆ కంటెంట్తో ఇది చేయండి. అంతేగాని దానివల్ల ఇతరుల ప్రాణాలకు ముప్పు ఉన్నటువంటి కంటెంట్ను ట్రేడింగ్కి సంబంధించి కావచ్చు, బెట్టింగ్కి సంబంధించి, గేమ్స్ యాప్లకు సంబంధించి కూడా ప్రమోట్ చేయకండి. అవి ఇతర జీవితాలను కూడా వారి ప్రాణాలు కూడా వదిలేసినటువంటి పరిస్థితి అక్కడ తలెత్తుతుంది. దాంతో ఎంతోమంది బానిసలుగా తయారై వారి ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. వారి కుటుంబాల్లో శోకం మిగిలే మిగులుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇకనైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో ఇట బెట్టింగ్ యాప్ల జోలికి పోకండి. అంటే మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.